గిరిజనుల కోసం నిరంతరం పనిచేసిన తనను రాజకీయ కుట్రలో భాగంగా స్పా కేసులో అన్యాయంగా ఇరికించారని మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడు శంకర్ నాయక్ ఆరోపించారు. ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడుతూ ఒక గిరిజన బిడ్డగా చేస్తున్న పనులు అందరికీ తెలిసేలా ఆ యూట్యూబ్ ఛానల్ తో సంప్రదింపుల కోసం వెళ్లాలని అయితే తప్ప స్పా ఉందని కూడా తెలియదన్నారు. తన దగ్గరికి వచ్చిన సివిల్లో ఉన్న వ్యక్తి ఎదురు వచ్చి పోలీసులు వస్తున్నారని ఏది పడితే అది అడిగి ఇబ్బందులు పెడతారని చెప్పి మంచం కింద ఉంచారన్నారు. అక్కడ అమ్మాయిని నన్ను కావాలనే నన్ను మంచం కింద ఉంచిన వ్యక్తే వీడియో తీశారని ఆరోపించారు. తన వీడియోను విడుదల చేసి రాజకీయ కుట్రగా వాడుకున్నారని, తాను ఏ తప్పు చేయలేదని స్పష్టం చేశారు. దీనిపై పూర్తి స్థాయిలో న్యాయ విచారణ చేయాలని కోరుతున్నారు.
కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్ సార్. నేను గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్, గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా దాదాపుగా 2 దశాబ్దాలుగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల యొక్క సామాజిక హక్కుల కోసం నేను రాజకీయాలకు అతీతంగా మరి పనిచేసినటువంటి వ్యక్తిగా, మరి ఈ మధ్య కాలంలోనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ఎస్టీ కమిషన్లో మరి మైదాన ప్రాంతం నుంచి కమిషన్ సభ్యుడిగా 3 సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందు వచ్చి మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే మొన్న శుక్రవారం నాడు మరి విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి గురునానక్ కాలనీలో మరి అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఒకటి గురునానక్ కాలనీలో మరి ఒకటి సోషల్ మీడియాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టూడియో 9 అనేది ఉందని నాకు అప్పుడప్పుడు మిత్రులు కలిసినప్పుడు చెప్పేవాళ్ళు. నేను శుక్రవారం సాయంత్రం 7 గంటల ప్రాంతంలో నేను ఆ రూట్లో మరి వెళ్తున్నప్పుడు అక్కడ ఆ బిల్డింగ్ని, ఆ ఛానల్ని కూడా నేను చూడడం జరిగింది. మరి అక్కడ రోడ్డు మీద బండిని ఆపి మరి ఇక్కడ సోషల్ మీడియాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్కి సంబంధించి స్టూడియో 9 ఆఫీస్
నా పేరు బద్దు నాయక్, జగ్గయ్యపేట. మా గిరిజన సోదరుడు, ఎస్టీ కమిషన్ సభ్యుడు, గత 3 సంవత్సరాల నుండి గిరిజనులకు జరిగే అన్యాయాల్లో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ జరిగిన చోట ఇది చేసుకుంటూ
ఓపెన్ లేనిపోని విషయాలు లగ్గుతుంది సార్.
వారి న్యాయమైన కోరికల అన్యాయం జరిగే చోట అతను ప్రత్యక్షమై న్యాయం కోసం పోరాడే వ్యక్తిగా అతను ఉంటూ ఈరోజు కావాలని దీంట్లో ఏంటంటే వేరే ఉద్దేశం లేదు, ఒక వైసీపీ అనే ముద్ర వేసి దానిని వారిని ఒక దోషిగా చూపించాలని మిగతా 9-10 మందిని ఎవరిని చూపించకుండా ఒక గిరిజన నాయకుడు శంకర్ నాయక్ని చూపిస్తూ, ఆ చూపించే క్రమంలో ప్రత్యేకంగా వాళ్ళు వీడియోలు తీసేసేసి ఎక్స్పోజ్ చేసేసేసి బయట బాహ్య ప్రపంచానికి చూపిస్తున్నారు. దీంట్లో వాస్తవం ఎంత ఉంది అనేది రుజువు చేయాలి. న్యాయపరంగా మేము ఎదుర్కొంటాం తప్పనిసరిగా, మా నాయకుడిని మేము కాపాడుకుంటాం. మేము ఎప్పుడు కూడా మా ఈ జిల్లా తరఫున, కృష్ణా జిల్లా తరఫున మేము డెఫినెట్గా వారి అండగా, మేము పార్టీ పరంగా కానీ వ్యక్తి పరంగా కానీ మేము వారికి అండగా ఉంటాం. న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడవద్దని.